అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, నీ సమస్త శత్రువులు పారిపోవునట్లు చేసెదను. నిర్గమ 23:27. నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసెదను. నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుటి నుండి పారిపోనట్లు చేసెదను. Praise Lord. ఇది దేవుడైన యెహోవా మాట. అంతేకాదు 22వ వచనం, నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. ఇంకా ఏమంటే 29వ వచనం, దేశము పాడై అడవి మృగములు నీకు విరోధముగా విస్తరించకుండునట్లు వారిని ఒక్క సంవత్సరంలోనే నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుదును. మరో మాట 30వ వచనం, నీవు అభివృద్ధి పొంది ఆ దేశము స్వాధీనపరచుకునే వరకు క్రమక్రమంగా వారిని ఎదుటి నుండి వెళ్ళగొట్టెదను. ఇంకా మరో అద్భుతమైన మాట 31వ వచనం, నీకు పొలిమేరలను ఏర్పరచెదను, ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించెదను, నీవు నీ ఎదుటి నుండి వారిని వెళ్ళగొట్టుదువు. అయితే ఒక మాట ఏమంటే 22వ వచనం, నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని ఆయన చెప్పినది యావత్తు చేసిన ఎడల ఇవన్నీ ఆయన నెరవేర్చుతానని దేవుడని యెహోవా సెలవిస్తా ఉన్నారు. లేవికాండం 26:7 వచనం చూస్తే, మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గం చేత పడెదరు. 6వ వచనం, ఎవడునూ మిమ్మల్ని భయపెట్టడు, ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేసెదను, మీ దేశంలోనికి ఖడ్గం రాదు. 8వ వచనం, మీలో ఐదుగురు 100 మందిని తరుముదురు, 100 మంది 10,000 మందిని తరుముదురు. ఇది ఎప్పుడు జరుగుతుందని దేవుడు సెలవిస్తా ఉన్నారు అని చూస్తే 3వ వచనం, మీరు నా కట్టడలను బట్టి నడుచుకుని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల. ఇంకా మరొకసారి మనం ఆ మాటను చూద్దాం. ద్వితీయోపదేశకాండం 28:7, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారు ఒక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుటి నుండి పారిపోదురు. ఇది ఎప్పుడు జరుగుతుందని దేవుడు సెలవిస్తా ఉన్నారని చూస్తే 1వ వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని ఎడల. ఇలాగన దేవుడు రెట్టించి రెట్టించి ఇదే విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. Praise Lord. ఇంకను మరొక గొప్ప మాట ఏంటంటే యెషయా 54:17, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని దేవుడిని యెహోవా సెలవిస్తా ఉన్నారు. Praise Lord. కీర్తన 6:9 నుంచి 10 వచనాలు చూస్తే, నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. కారణం ఏంటంటే యెహోవా మీ విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థనని అంగీకరించినాడు గనుక.
మొదటి సమూయేలు 12:10 నుంచి 11 వచనాలు. మా శత్రువుల చేతిలో నుండి నీవు మమ్మల్ని విడిపించిన ఎడల మేము నిన్ను సేవించదమని యెహోవాకు మొరపెట్టగా, యెహోవా నలుదిశలా వారి శత్రువుల చేతిలో నుండి వారిని విడిపించినందున వారు నిర్భయముగా కాపురం చేయుచున్నారని అక్కడ తెలియచేయబట్ట మనం చూస్తున్నాం. Praise Lord. యిర్మీయా 15:11, అందుకు యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడునట్లు చేయుదునని దేవుని పక్షముగా నిలిచి పనిచేస్తున్న ప్రవక్తకు ఇస్తూ ఉన్న భరోసా ఇది. Praise Lord. అందుకే మీకా 7:8లో చెప్పబడుతున్న వాక్యం వలె, నా శత్రువ నీవెంత మాత్రమో అతిశయించవలసిన పని లేదు. మా ఎదుట నుండి నిన్ను వెళ్ళగొట్టి నువ్వు పారిపోవునట్లు చేస్తాడు నా దేవుడైన యెహోవా. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, మా శత్రువులనెల్లరిని మా చేతికి అప్పగించి వారిని ఓడగొట్టి మా ఎదుటి నుండి వెళ్ళగొట్టి అందరూ మా ఎదుటి నుండి పారిపోవునట్లు చేయునట్లుగా నేను మేము నీ మాటలు ఎల్లప్పుడూ శ్రద్ధగా విని నీ మాటలను, కట్టడలను, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటూ మేము నిన్నే ప్రార్థించుకుంటూ నిన్ను ఆశ్రయిస్తూ నీ సేవకులముగా ఉండునట్టి కృపాభాగ్యమును మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.